గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. Sivananda Lahari భక్తిరస ప్రధానమైనది, అత్యుత్తమమైనది. శివుని సేవించేటప్పుడు, ధ్యానించేటప్పుడు మనము పొందే ఆనంద అనుభూతి, ఆనంద ప్రవాహము ఈ Sivananda Lahari. అయితే శంకరాచార్యుల వారి గురించి మనం చెప్పుకోవడానికి ఏముంది, ఇంకా ఆయన కవిత్వం అంటే అమృత ప్రవాహమే. ఈ శ్లోకాలు హంసధ్వని రాగంలో గానం చేయబడ్డాయి. 1వ శ్లోకం నుండి 10వ శ్లోకం వరకు హంసధ్వని రాగంలో పాడబడతాయి.
కళాభ్యాం చూడాలంకృత శశికలాభ్యాం నిజతపః. కళాభ్యాం చూడాలంకృత శశికలాభ్యాం నిజతపః. ఫలాభ్యాం భక్తేషు ప్రకటిత ఫలాభ్యాం భవతు మే. ఫలాభ్యాం భక్తేషు ప్రకటిత ఫలాభ్యాం భవతు మే. శివాభ్యామస్తోకత్రిభువన శివాభ్యాం హృది పునః. శివాభ్యామస్తోకత్రిభువన శివాభ్యాం హృది పునః. భవాభ్యామానందస్ఫురదనుభవాభ్యాం నతిరియం. భవాభ్యామానందస్ఫురదనుభవాభ్యాం నతిరియం. కళాభ్యాం చూడాలంకృత శశికలాభ్యాం నిజతపః. ఫలాభ్యాం భక్తేషు ప్రకటిత ఫలాభ్యాం భవతు మే. శివాభ్యామస్తోకత్రిభువన శివాభ్యాం హృది పునః. భవాభ్యామానందస్ఫురదనుభవాభ్యాం నతిరియం.
ఈ శివానంద లహరిలో మొదటి శ్లోకం యొక్క అర్థం అన్నమాట. కళాభ్యాం చూడాలంకృత శశికళాభ్యాం నిజతపః. ఇందులో ఏం చెప్తున్నారంటే సకల విద్యా స్వరూపులను సిగలపై అలంకరించుకున్న చంద్రరేఖ గలవారు. అంటే ఆయన చంద్రరేఖను పెట్టుకున్నారు కదా శివుడు. తర్వాత ఒకరి తపస్సు ఫలితంగా మరొకరు, అంటే శివుని తపస్సు ఫలితంగా అమ్మవారు, అమ్మవారి తపస్సు ఫలితంగా శివుడు, ఇద్దరూ కూడా దాంపత్యంగా ఒకరినొకళ్ళు పొందారట. ఇంకా భక్తుల కోరికలని తీరుస్తూ ఉంటారు వాళ్ళు. తర్వాత ముల్లోకాలకి కూడా మంగళాలను ఇస్తూ ఉంటారు, అశుభాలని పోగొట్టి. ఇంకా ఏం చేస్తారట, ధ్యానం చేసేవారి హృదయంలో మాటి మాటికి సాక్షాత్కరిస్తూ ఉంటారట, ఆనందానుభూతిని కలిగిస్తూ ఉంటారట. తర్వాత ఆ ఆనందంతో పాటు స్ఫురిస్తున్న అనుభవం కలవారు, ఆ పరమాత్మల యొక్క చైతన్య పరమేశ్వరి పరమేశ్వరులకు చైతన్య స్ఫురణ కూడా కలుగుతూ ఉంటుందట. అలాంటి పార్వతీ పరమేశ్వరులకు నేను నమస్కరిస్తున్నాను అని చెప్తున్నారనమాట ఇక్కడ మన శంకరాచార్యుల వారు.